మనకి కరోనా చాలా పెద్ద పాఠం నేర్పించింది. ఆ రెండు సంవత్సరాలు ఏ కార్పొరేట్ హాస్పిటల్, ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా మన పేషెంట్లకి జబ్బు పడినటువంటి వాళ్ళకి వైద్యం చేయలేదు, అన్నీ మూసేసుకున్నారు ఒక్క కరోనాకు తప్ప. అందులో కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చాయో మనకు తెలుసు. ఆ రోజు వైద్యం చేసినంత ప్రభుత్వ వైద్య కళాశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులే, ప్రభుత్వ డాక్టర్లు. ఈ దీని నుంచి ప్రపంచంలో చాలా దేశాలు పాఠం నేర్చుకున్నాయి. అప్పటి నుంచి అంతకుముందాక ప్రభు ప్రైవేట్ రంగమే అంటున్నటువంటి దేశాలు కూడా క్రమంగా ప్రభుత్వ రంగంలోకి మారాయి. కానీ ఇక్కడ మనకు రివర్స్లో నడుస్తుంది. ఇక్కడ ప్రభుత్వ రంగంలో స్టార్ట్ అయినటువంటి ఆసుపత్రుల్ని, మెడికల్ కాలేజీలని ఇప్పుడు ప్రైవేట్ రంగంలోకి మార్చేస్తున్నారు. త్రిబుల్ పి, ppp అంటే ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం కాదు, ప్రైవేట్ వాళ్ళు నిర్మిస్తారంటున్నారు. నిర్మించడానికి కాంట్రాక్టర్లు ఉన్నారు కదా. ఏ ప్రభుత్వ కట్టడమైనా కాంట్రాక్టర్లే నిర్మిస్తారు, టెండర్ ఇస్తారు, కాంట్రాక్టర్లు వస్తారు, నిర్మిస్తారు. కానీ ppp మోడల్ అది కాదు. ppp మోడల్ అంటే ఆస్తులు ప్రభుత్వానివి, పెత్తనం ప్రైవేట్ వాళ్ళది. అది ppp మోడల్ అన్ని చోట్ల కూడా. ఇంతవరకు దేశంలో ఎక్కడా కూడా ppp మోడల్ ఆసుపత్రులు లేవు, ఈ మెడికల్ కాలేజీలు లేవు. జార్ఖండ్లో మెడికల్ కాలేజీ ప్రభుత్వం నుంచి పీపీపీకి మారిస్తే అక్కడ చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసి సంవత్సరం క్రితం మరలా తిరిగి ప్రభుత్వ రంగంలో తెచ్చుకున్నారు ప్రజలు. ఈరోజు విద్య, వైద్యం అనేది చాలా ఎసెన్షియల్ సర్వీసెస్. వీటితో వ్యాపారం చేయకూడదు. ప్రభుత్వం వీటిని నిర్వహిస్తేనే ప్రజలకు సేవలు అందుతాయి. వైద్య రంగం ఇప్పుడు ఎంత ఖర్చు అయిపోయిందో, ఇప్పుడు రైతులు కానీ, కూలీలు కానీ, కార్మికులు కానీ అప్పులు పాలు అవుతున్న దాంట్లో ఒక ఫార్టీ పర్సెంట్ రీజను వైద్యానికి అయ్యే ఖర్చే భరించలేక అప్పులు పాలవుతున్నారు. ఈరోజు వైద్య విద్య పదిహేను వేలతోటి సామాన్యులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, ఈవెన్ పేదవాళ్ళు, అప్పర్ క్యాస్ట్లో ఉన్నటువంటి కౌన్సిలింగ్లో సీట్లు వచ్చినటువంటి వాళ్ళు పదిహేను వేలతోటి చదువుకుంటున్నారు. ఇప్పుడు ప్రైవేట్ వాడు ఎవరికి ఎందుకు ఇస్తాడు? మొత్తం ఒక్కొక్కళ్ళ దగ్గర ఇరవై ఐదు ముప్పై లక్షలు వసూలు చేస్తాడు సంవత్సరానికి. అంటే ఐదేళ్లకి కోటి రూపాయల పైన చేయాలి. ఎవరికి సాధ్యమవుతుంది కోటి రూపాయలు పెట్టి వైద్యం అంటే? డబ్బున్న వాళ్ళకి మాత్రమే వైద్యాన్ని పరిమితం చేస్తారు. పోనీ ప్రభుత్వం దీని మీద విధి విధానాలు, మేము ప్రభుత్వ రంగంలో ఎలా నడుపుతామో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి అలాగే నడుపుతామని అని చెప్పారా? అది కూడా లేదు. ఒకసారి ప్రభు ప్రైవేట్కి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు ఇష్టానుసారం ఫీజులు పెంచుకుంటారు, ఇష్టానుసారం సీట్లు అమ్ముకుంటారు. ఇక సామాన్యులకి వైద్యం అందదు. ఇంకా ఇప్పుడే వస్తున్నాం వైద్యం చేయించుకోలేక, రేపొద్దున ఇంకా ఇదైపోతుంది. అందులో రెండు వేల ఇరవై ఒకటి నుంచి క్రమంగా ఒక దశలో పదిహేడు పా గవర్నమెంట్ కాలేజీలు ప్రారంభించి వీటిలో ఒక ఆరేడు పూర్తి చేయ పూర్తి అయిపోయినాయి. నిరుడు అంతకుముందు సంవత్సరం కొన్ని ప్రా నంద్యాల అయితే మూడేళ్ల క్రితం ప్రారంభమైంది, నిరుడు పాడేరు ప్రారంభించారు, అట్లా ఒక్కొక్కటి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా త్వరగా పూర్తి చేయాలి, మా దగ్గర డబ్బులు లేవు, ప్రైవేట్ వాళ్ళే త్వరగా పూర్తి చేస్తారంటున్నారు. ఇది మీనింగ్లెస్. ఎందుకంటే వీళ్ళు కూడా మూడు దశలు పెట్టారు. ఐదు ఐదు కా ఐదు కాలేజీలు ఐదు కాలేజీలు మూడు దశల్లో పెట్టారు. ప్రైవేట్ వాళ్ళు మొత్తం ఇరవై ఇరవై ఏడు కాలేజీలు. నేను అడుగుతున్నాను ఒకటే, ప్రైవేట్ సంస్థ ఏదైనా సరే మన రాష్ట్రంలో భూములు తీసుకొని పరిశ్రమలు పెడతా ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పినటువంటి ఎస్టిమేషన్కి, వాళ్ళు చెప్పినటువంటి టైంకి పూర్తి చేసిన ఘటన ఒక్కటి చెప్పండి. వీళ్ళ ఎఫిషియన్సీ ఇది ఒక్క ఉదాహరణ, వీళ్ళు ఎఫిషియెంట్గా పూర్తి చేశారని చెప్పండి, నేను ఒప్పుకుంటాను దీన్ని. రాష్ట్రంలో ఏది పూర్తి కాలే. ఇప్పుడు అదానీ లాంటి పెద్ద సంపన్నుడే గ్లోబల్ వెల్త్ లీడర్, అటువంటి వాడు నాలుగేళ్ల క్రితం డేటా సెంటర్ పెడతాను విశాఖపట్నం, ఇంతవరకు అతిగతి లేదు, ఎవరిని ప్రహరీ గోడ కట్టి కూర్చున్నాడు. మరి అది ఎందుకు తీసుకోలేదు వెనక్కి ప్రభుత్వం? ఏడ ప్రభుత్వం నడపలేదు, డబ్బులు లేవు కాబట్టి మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తా ఉంటున్నారు. ఆ ఆదాని నుంచి వెనక్కి తీసుకొని అది అమ్మి డబ్బులు చేయండి. ఈరోజు జిఎస్టీ మన కొత్త రూల్స్ పెట్టిన తర్వాత, రిఫార్మ్ తర్వాత ఎనిమిది వేల కోట్లు మనకు నష్టమని గవర్నమెంట్ చెప్పింది. ఎనిమిది వేల కోట్లు సెంటర్ నుంచి రాబట్టండి, ఈ మెడికల్ కాలేజీలన్నీ అయిపోతాయి. డబ్బులు రావాల్సిన డబ్బులు ఉన్నటువంటి సంపద అంతా వాళ్ళకి అప్పు చెప్పేసి వాళ్ళు పరిశ్రమ పెట్టరు, భూములు వాళ్ళ కింద ఉంటాయి, బ్యాంకుల్లో పెడతారు, లోన్లు తెచ్చుకుంటారు, తర్వాత లోన్లు ఎగ్గొట్టేసి బ్యాంకులు ముంచేస్తారు. అది ప్రైవేట్ సమర్థత. ఈరోజు కాకినాడ ఎస్ఈజెడ్ చూడండి, లేపాక్షి నాలెడ్జ్ సెంటర్ చూడండి, ప్రకాశం జిల్లా నిమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ చూడండి, ఎక్కడన్నా ఏదైనా పూర్తయిందా?
మెడికల్ కాలేజీలు వీళ్ళు చేస్తారంటానికి ఏమిటి రుజువు? ఇదిగో పలానా మెడికల్ పలానోడు వచ్చి ఇదిగో బ్రహ్మాండంగా నడుపుతున్నారు. కొన్ని కాలేజీలు అమ్మేసుకుంటున్నారు నడపలేక ప్రైవేట్ వాళ్ళు. ఈరోజు ఏ ప్రైవేట్ సంస్థ సమర్థవంతంగా పనిచేస్తుంది? టెలికాంలో సమర్థత ఉందా? అన్నీ నష్టాల్లో ఉన్నాయి ప్రైవేట్ కంపెనీలు. ఎయిర్లైన్స్ సమర్థంగా ఉన్నాయా? ప్రైవేట్ కంపెనీలు నష్టాల్లో ఉన్నాయి. లేకపోతే ఏది ఏ రకంగా ఒక ఉదాహరణ చెప్పానంటే నష్టాల్లో లేకుండా అందరూ బ్యాంకులు ముంచిన వాళ్ళే, బ్యాంకు లోన్లు, షేర్ హోల్డర్స్ డబ్బులు ముంచేసిన వాళ్ళే. అందుకని ప్రైవేట్ కంపెనీలు ఏదో సమర్థవంతమైనవి, వీళ్ళు బ్రహ్మాండంగా నడుపుతారు, తొందరగా పూర్తి చేస్తారంటానికి ఎలాంటి చార్య వాస్తవికమైనటువంటి ఆధారం లేదు, డాక్యుమెంటరీ ప్రూఫ్ లేదు. గవర్నమెంట్ ఏడు కాకపోతే వచ్చేడైనా రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి అయ్యేది రెండు వేల ఇరవై తొమ్మిదికి అవుద్ది. అసలు ప్రజలకి ప్రజల సంపద ఇది, ఎవరి సంపద ఇది? యాభై ఎకరాలు కొన్నారు, వంద కోట్లు పెట్టి, ఎనభై కోట్లు పెట్టి ఇప్పుడు బిల్డింగ్లు కట్టారు. ఇప్పటిదాకా ఐదు వందల కోట్లు ఎస్టిమేషను, ఇరవై శాతం అంటే twenty percent twenty five percent పూర్తి అయిపోయింది. మిగతాది ఎందుకు పూర్తి చేయరు గవర్నమెంట్? దశల వారీ పూర్తి చేయండి. ఇక్కడ మన మా నర్సీపట్నం నియోజకవర్గానికి అయ్యన్న పాత్రుడు గారికి మంచి పేరు వస్తుంది. అలాగే ఇక్కడ ఉండేటువంటి చుట్టుపక్కల అనకాపల్లి జిల్లా ప్రజలకు సౌకర్యాలు వస్తాయి, చౌకగా వైద్యం లభిస్తుంది. ఇప్పుడు మెడికల్ కాలేజీలు ఉన్న చోటల్లా మంచి వైద్యం చౌకగా లభిస్తున్నది ప్రజలకి, మనం కంపారిటివ్గా చూసినప్పుడు కార్పొరేట్ ఆసుపత్రులతోటి. అందువల్ల దీన్ని ppp కింద మోడల్ మార్చడం అనేది ఒక జాతీయ సంపదని, అసలు ప్రజల సంపదని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే హక్కు ప్రభుత్వానికి ఎక్కడదని అంటున్నాను. ప్రజలది ఇది, ప్రభుత్వ రంగం అంటే ప్రజలది. ప్రజల యొక్క సంపదని, ఆస్తిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే హక్కు ప్రభుత్వానికి ఎక్కడిది? ఏ చట్టం ప్రకారం, ఏ రాజ్యాంగం ప్రకారం ఇస్తారో చెప్పమనండి. డైరెక్ట్గా ప్రైవేట్ వాడు కొనుక్కొని మెడికల్ కాలేజీ పెడతానంటే సంతోషం, పెట్టమనండి, మీరు ఇవ్వండి పర్మిషన్. మేము ప్రైవేట్ రంగంలో మెడికల్ కాలేజీలు వద్దని చెప్పడం లేదు. ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, చాలా బోలెడు ఉన్నాయి. వాళ్ళ స్థలాలు వాళ్ళే కొనుక్కున్నారు, వాళ్ళ బిల్డింగ్లు వాళ్ళే కట్టుకున్నారు, వాళ్ళ వాళ్ళు నడుపుకుంటున్నారు. మెడికల్ కాలేజీలు కూడా అలా నడుస్తున్నాయి కొన్ని. గవర్నమెంట్ ఇవ్వటం ఏంటని? మన భూమి, మన బిల్డింగ్లు, మన డబ్బులు గవర్నమెంట్ కింద ప్రారంభమై నడిచాయి. సగం ఇరవై శాతం నుంచి యాభై శాతం దాకా పూర్తయినాయి ఈ పది కాలేజీలు. వీటిని ఇవ్వటం ఏంటి అంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రజల సొమ్ముని పెట్టుబడిదారులకి కాంట్రాక్టర్లకి దోపిడీ చేసి పెడతారా? ఎట్టి పరిస్థితులు ఆమోగ్యం ఆమోదయోగ్యం కాదు. మేము రేపు ఇరవై ఒకటో తేదీ ఎల్లుండి విజయవాడలో సదస్సు మన రాష్ట్ర రౌండ్ టేబుల్ పెడుతున్నాం. దానికి వామపక్ష పార్టీలని, ప్రజా సంఘాలని, ప్రముఖులను అందరిని కూడా, డాక్టర్లను అందరిని కూడా ఆహ్వానిస్తున్నాం. అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత రాష్ట్ర స్థాయిలో ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం నడుపుతాము. ఈ ప్రైవేటీకరణ ఆగిన దాకా కూడా మేము ప్రజల్లో కదిలించి ఉద్యమాలు నడపడానికి సంసిద్ధంగా ఉన్నాం.
జిల్లాకి వైద్యం అనేది చాలా కీలకం అనేది మనందరికీ తెలిసిన విషయమే. దానికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలు మెడికల్ కాలేజీ గురించి శాంక్షన్ చేశారు. ఇది సగభాగం పూర్తయింది. దీన్ని పూర్తి చేయాల్సిన కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. అమరావతి చుట్టే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు ఉన్నాయి తప్ప ఇక్కడున్న మెటీరియల్ కానీ లేదనుకుంటే రకరకాలైన సిమెంట్ కానీ ఇవన్నీ అమరావతి తీసుకెళ్ళిపోయారు. మరి దీని సంగతి ఏంటి?
అదే కాదు, ఈ ప్రాంతానికి గత ఎన్నికల సందర్భంగా ఈ మెడికల్ కాలేజీ ప్రధానమైన ఎజెండాగా వచ్చింది. ఆ ఎజెండాని పూర్తి చేస్తామనే సందర్భంలోనే అయ్యన్న పాత్రుడు గారు కూడా ఇది పూర్తి చేస్తామని చెప్పారు. ఆ రోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తామని అయ్యన్న పాత్రుడు గారు గారు కూడా అనలేదు. ఈరోజు ఒక స్పీకర్గా ఉన్నారు. దీన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా ఖచ్చితంగా చేయాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతానికి సంబంధించిన దాంట్లో మౌలికంగా పెద్ద కంపెనీలు రాబోతున్నాయి. ఇది ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి జరగబోతా ఉంది. ఒకవైపున ఫార్మా, ఇంకోవైపున ఎస్ఈజెడ్, ఇంకోవైపున ఇక్కడే పైనర్ అనే పేరుతో రకరకాల కంపెనీలు వస్తున్నాయి. పెద్ద పెద్ద యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. అట్లాంటి యాక్సిడెంట్లు జరిగినప్పుడు అంత దగ్గరగా ఉండే మెడికల్ కాలేజీలు ఆదుకుంటాయా లేకపోతే ప్రైవేట్ వాళ్ళకు వెళ్తే ఆదుకుంటాయా అనేది ఒకసారి ఆలోచించాలి. ఇంకోవైపున ఈరోజు వైద్యం అనేది చాలా ఖరీదైపోయిన వైద్యం అయిపోయింది. పేదలకు సంబంధించిన దాంట్లో మనందరూ తెలుసు, ఇక్కడ నుండి కేజీహెచ్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇక్కడున్న వైద్య విధాన పరిషత్ హాస్పిటల్లో అన్ని వసతులు ఉన్నాయనేది కూడా ఏం లేదు. ఇట్లాంటి మెడికల్ కాలేజీ ఉంటే అనేక ప్రయోగాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. అట్లాంటి ప్రయోగాలకి ఉపయోగపడే మెడికల్ కాలేజీని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం అనేది ఇంతకన్నా హాస్యాస్పదం ఏం లేదు. కాబట్టి అత్త అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ప్రజల డబ్బులతో నిర్మాణం చేసిన వాటిని ట్రస్టీలుగా ఉండాలి ప్రభుత్వం. అంటే ప్రజల యొక్క ఆస్తులకి జవాబుదారితనంగా ఉండాలి. ఇప్పుడు ప్రజల ఆస్తులను అమ్మేస్తాం, మేము ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తామంటే ఇదే రకంగా మనం ఆలోచించాలో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు సమర్థమైన ముఖ్యమంత్రి గారు, కేంద్రం నుండి నిధులు తీసుకురాగలిగిన పెద్ద మనిషిగా ఉన్నారు. ఎందుకు డబ్బులు తీసుకొచ్చి ఇది నిర్మాణం చేయలేకపోయారు? చరిత్రలో మా అనకాపల్లి ప్రాంతంలో కూడా మెడికల్ కాలేజీ సరైన సమయంలో పూర్తి చేసామనేదైనా చెప్పేదానికి అవకాశం ఉంటుంది కదా. ఈ ప్రాంతంలో ఉండే ఎక్కువ మంది ఉండే ఎవరైతే నర్సింగ్ విద్యా విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించేదానికి అవకాశం ఉంటుంది. అనేక మంది ఎంఎల్టీ ఈ చదువుకున్న వాళ్ళు కూడా ఉపాధి అవకాశాలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన దానిలో మనందరికీ తెలుసు, ఈ మెడికల్ కాలేజీ కావాలని పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ అంతకుముందు ఉద్యమం చేసింది. వాస్తవంగా అనకాపల్లి దగ్గరే అక్కడ దేవాదాయ భూములు ఉన్నాయి, అక్కడ తీసుకోండి అంటే ఆ రోజు రాజకీయాలు వీళ్ళు వాళ్ళు పోట్లాడుకుని ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత అయినా పూర్తి చేయాలి కదా. పూర్తి చేయకుండా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం అనేది సరైనది కాదు. మేము ఖచ్చితంగా ప్రజలందరినీ భాగస్వామ్యం చేసి, అలాగే ఈ ప్రాంత ప్రజానీకం అందరినీ భాగస్వామ్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.